అమ్మమ్మ, అయిపోయిందా పాయసం?
పాయసమా?
ఆ.
ఇప్పుడేనమ్మా, ఇదిగో పెట్టా, ఇంకా ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. మా మనవరాలు వచ్చింది ఈరోజు, సంక్రాంతి కదా, అమ్మమ్మ పాయాసం వండు అన్నది. సరేనమ్మని చేస్తున్నాను. కొంచెం కొంచెం పాలు పోసుకుంటా.
అమ్మమ్మ
రైస్ తక్కువ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాసుడే, చిన్న గ్లాసు, టీ గ్లాసుడు రైస్ పోసా. కొంచెం కొంచెం పాలు పోసుకుంటా వండుకోవాలి.
అమ్మమ్మ ఎంతసేపు?
నేనైతే ఒక చిన్న గ్లాసుడు రైస్కి, టీ గ్లాసుడు రైస్కి అర లీటర్ పాలు పోసాను. ఉడికే కొంది పోయాలి అన్నం రైస్ పొంగు వచ్చినప్పుడు. ఇప్పుడు స్టవ్ తగ్గించుకొని సిమ్ములో ఉడికించుకోవాలి. నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకోవాలి నెయ్యిలో. కొంచెం సాల్ట్ ఒక పావు స్పూను. నేను ఒక అచ్చు అంటే పావు కేజీ బెల్లం, కొబ్బరి తురుము. ఒకేసారి పప్పు కూడా పెట్టాను, సప్పిడి పప్పు. పాశంలోకి సప్పిడి పప్పు, నెయ్యి, ఇలాసీ పౌడరు, అలాగే ఈ జీడిపప్పు ఇవి కూడా వేసుకోవాలి. రెడీ అయిపోయింది ఇంక పాశం. చూడండి, జీడిపప్పు, ఇలాసీ పౌడరు, నెయ్యి వేసి ఒక టీ గ్లాసులో ఒక అర లీటర్ పాలు, పావు కేజీ బెల్లము, నాలుగు స్పూన్లు నెయ్యి. చూడండి కరిగిపోతుంది.